Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి తల్లికి వందనం పథకం అమల్లో ప్రాసెస్లో భాగంగా కూటమి ప్రభుత్వం వేగవంతంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనకి పాఠశాల అనేది రీఓపెన్ అవ్వడం జరిగింది. మనకు నెక్స్ట్ మంత్ ఈ పథకం అనేది అమలు చేయాలని చెప్పేసి అధికారులకైతే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ప్రాసెస్లో భాగంగా కొన్ని అప్డేట్ అయితే మన ముందుకైతే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటది ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గత వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకం కింద కుటుంబంలో ఒక పిల్లవాడికి అయితే అమ్మఒడి అమౌంట్ అనేది వాళ్ళ యొక్క తల్లి ఖాతాకైతే జమ చేయడం జరిగింది కదా. సో దానికి దీటుగా కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో సూపర్ సిక్స్ అనే మేనిఫెస్టోలో భాగంగా అతి ముఖ్యమైన పథకం ఏదైనా ఉందంటే తల్లికి వందనం పథకం కింద 15,000 రూపాయలు కుటుంబంలో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తే అంతమందికి అమౌంట్ వేస్తామని చెప్పేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి హామీలో ప్రచారంలో మనకి మెన్షన్ చేయడం జరిగింది. అదే ప్రాసెస్లో భాగంగా అధికారులకు శరవేగంతో ఈ పథకం ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి స్కూళ్ళు ఓపెన్ అయ్యాయి కాబట్టి ఈ పథకం ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు కూడా వేయడం జరిగింది. సో ప్రధానంగా ఇక్కడ ఈ వందనం పథకం సంబంధించి 15,000 రూపాయలు పొందాలంటే వారికి కావాల్సినటువంటి డాక్యుమెంట్ ఏంటి, వారికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, ముఖ్యంగా అన్ని స్కూళ్ళకు వేస్తారా లేకపోతే ఓన్లీ ప్రభుత్వ పాఠశాలకు మాత్రం వేస్తారా అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అనేది ఇంకా మనకి గైడ్లైన్స్ అనేవి రావాలి. సో గత ప్రభుత్వం అయితే ఎన్ని పాఠశాలలకైతే వేయడం జరిగిందండి. 1వ తరగతి నుంచి 12వ తరగతి చదివే విద్యార్థుల తల్లులకైతే నేరుగా జమ చేయడం జరిగింది. గత ప్రభుత్వము కుటుంబంలో ఒకరికి మాత్రమే అమ్మఒడి వేయడం జరిగింది కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం పథకం అనేది కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి అమ్మఒడి వేస్తామని చెప్పేసి ఈ పథకం ప్రారంభించడం జరిగింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు. సో అధిక మొత్తం ఉంటుంది కాబట్టి కొన్ని గైడ్లైన్స్ కూడా విధి విధానాలు కూడా మార్పులు జరగవచ్చని నేను అనుకుంటున్నాను. సో సపోజ్ ఇక్కడ పాఠశాలలకు అన్ని పాఠశాలలకు వేస్తారా, ఓన్లీ గవర్నమెంట్ పాఠశాలలకు వేస్తారని చెప్పేసి మనం వెయిట్ చేయాలి. 1 మంత్ లోపల మనకు పూర్తి గైడ్లైన్స్ పూర్తి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుందండి. సో ప్రధానంగా గత ప్రభుత్వంలో అయితే అమ్మఒడి పొందాలంటే కొన్ని 6 స్టెప్ బ్యాలెన్స్ సంబంధించి కొన్ని విధి విధానాలు అయితే నిర్ణయించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎటువంటి గైడ్లైన్స్ వేస్తుంది, ఎటువంటి గైడ్లైన్స్ తీసుకొస్తుంది అని చెప్పేసి మనం వెయిట్ చేయాలి. సో ప్రధానంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి గైడ్లైన్స్ ఏంటనేది ఇప్పుడు ఒకసారి చర్చించుకుందాం. సో ముఖ్యంగా అమ్మఒడి పథకం పొందాలంటే ఖచ్చితంగా తల్లి యొక్క ఆధార్ కార్డు, తల్లి యొక్క రేషన్ కార్డు, ఇద్దరు తల్లి అలాగే ఎవరైతే బిడ్డలు ఉన్నారో ఖచ్చితంగా రేషన్ కార్డులో మెన్షన్ అయి ఉండాలి. అలాగే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలని చెప్పేసి గత ప్రభుత్వం అయితే కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఖచ్చితంగా పిల్లలు అనేది స్కూల్కి వెళ్ళాలి. అలాగే అక్కడ ఆధార్ శాతం అనేది 75% కంటే మించి ఉండకూడదని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఆ కుటుంబంలో గవర్నమెంట్ పెన్షనర్ ఉండకూడదు. అలాగే ఆ కుటుంబం సంబంధించి 300 యూనిట్ల కన్నా తక్కువగా ఉండాలి. సో ఎక్కువగా ఉంటే కూడా రాదండి. అక్కడ ఆదాయం కూడా మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో పట్టణాల్లో అయితే 12,000 రూపాయలు, గ్రామాల్లో అయితే 10,000 రూపాయలు అని చెప్పేసి ముఖ్యంగా మనకి స్టూడెంట్ యొక్క ఆధార్ శాతం అనేది 70% కన్నా ఎక్కువగా ఉండాలని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. సో గత ప్రభుత్వం అలాగే ఇచ్చింది, అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అలాగే ఇచ్చింది. సో కొన్ని పత్రికల్లో కొన్ని అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అది నిజమా అబద్ధం అనేది మనం త్వరలో తెలుసుకోబోతున్నాం. అవేంటని ఇప్పుడు మనం చూద్దాం. సో ప్రధానంగా తల్లికి వందనం పథకం కింద దాదాపు కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పథకం అనేది లబ్ధి పొందుతారు కాబట్టి అధిక మొత్తం ఉంటుంది కాబట్టి సో కుటుంబంలో పొలం గత ప్రభుత్వం అయితే 10 ఎకరాల లోపల ఉండాలని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం 5 ఎకరాల లోపలే ఉండాలని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తుందేమో అని నా యొక్క ఆలోచన పరంగా ఒక పత్రికలు అయితే రావడం జరిగింది. అది మీకు తెలియజేస్తున్నా అండి. సో ఇది నిజమా అబద్ధం అని చెప్పేసి 1 మంత్ లోపల మనకు ఈ పూర్తి సమాచారం అయితే రావడం జరుగుతుంది. సో ప్రధానంగా వచ్చినప్పుడు మరొకసారి వీడియో అనేది తీసుకొస్తానండి. సో ఇదండి తల్లికి వందనం పథకం సంబంధించిన అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.